మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ప్రధానంగా రెండు అంశాలు మేనిఫెస్టోలు, ఒకటి బీజేపీ మేనిఫెస్టో, తర్వాత అంతకు ముందుకు తుక్కుగూడలో తుప్పుపట్టినటువంటి కాంగ్రెస్ మేనిఫెస్టో. ఈ రెండు మేనిఫెస్టోలు దాని కంటిన్యూషన్లో నిన్న నారాయణపేటలో మళ్ళీ మన దౌర్భాగ్య ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు. బీజేపీ మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగులో చెప్పారు, రెండు వేల పద్దెనిమిదిలో చెప్పారు, సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ అన్నారు, సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏదో మోడీ పేరుతో గ్యారెంటీ అని చెప్పేసి మళ్ళీ ఏదో విశ్వాసు ఆశ్వాసు అనుకుంటా మళ్ళీ కొత్త పేరు కనిపెట్టి ప్రజలందరినీ కూడా మళ్ళీ మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ పది సంవత్సరాల కాలంలో ఇచ్చినటువంటి ఒక్క హామీని కూడా బీజేపీ వాళ్ళ ప్రధానమంత్రి వాళ్ళ ప్రభుత్వం నెరవేర్చినటువంటి దాఖలాలు ఎక్కడా కూడా లేవు. వాళ్ళు చెప్పినటువంటి ప్రధానంగా యువతకు రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి ఏడాది ఇస్తామన్నారు. ఏడాదికి ఆయన ఇచ్చే రెండు కోట్ల ఉద్యోగాలు పక్కకు పెడితే ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలనే అమ్మి పడేసి ఆగం చేసేసి వాళ్ళ నీతి ఆగో ఆయోగ్ చెప్పినటువంటి మాటనే దాదాపు ఐదు లక్షల కంపెనీలు మూతపడ్డాయి. ఉన్న ఉద్యోగాలను ఉడబీకిండు, రిజర్వేషన్లు కథం చేసే పరిస్థితికి తీసుకొచ్చిండు. గతంలో చెప్పినటువంటి మాట ప్రకారం మేము ఇన్ని ఇల్లు కట్టిస్తామన్నాడు, ఏ ఇల్లు కట్టియలేదు. మళ్ళీ ఈసారి మూడు కోట్ల ఇల్లు కట్టిస్తామని చెప్పేసి మళ్ళీ అబద్ధం స్టార్ట్ చేసిండు. భారతదేశం వెనుకబాటు గురి కావటానికి ఒక ఇరవై ఐదు నుంచి యాభై సంవత్సరాలు వెనుకపోవటానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేసి ఆకలితో మగ్గిపోయే విధంగా ఒక పరాన్న జీవి లెక్క ప్రజలు ఆధారపడాలి మా మీద అనేటువంటి పరిస్థితులకు నెట్టివేయబడుతుంది తప్ప ఈ భారతదేశాన్ని బాగుపరచాలనేటువంటి ఆలోచన మాత్రం ఈ బీజేపీ పార్టీకి లేదు అనేటువంటి స్పష్టమైపోయింది. ఎంత విచిత్రంగా ఉంటాయంటే ఇష్యూస్. మేక్ ఇన్ ఇండియా అని చెప్పేసి స్లోగన్ స్టార్ట్ చేస్తాడు. ఆ మేక్ ఇన్ ఇండియా లోగోనే పక్క దేశాలు తయారు చేపిస్తాడు. ఆ మేక్ ఇన్ ఇండియాను లోగో తయారు చేస్తారు కదా, ఆ లోగోనే పక్క దేశాలు తయారు చేపిస్తాడు. దాని పేరు మేక్ ఇన్ ఇండియా. ఇక దీన్ని ఏమనాలో నాకు అర్థం కాదు. భయభ్రాంతులకు గురి చేయాలి, ఎదురు మాట్లాడిన వాళ్ళని, ప్రశ్నించిన వాళ్ళని ఈడీలు, ఐటీలు, సిబిఐలు, మోడీలు అని చెప్పేసి పెట్టేసి ఎవరి మీద పడితే వాళ్ళ మీద అక్రమమైన కేసులు పెట్టి లోపలేయాలి. ఈ ప్రయత్నాలే తప్ప ప్రజలకు ఏం చేస్తే లాభం జరుగుతుంది, ఏం చేయొచ్చు అని నేను చెప్పిండు. ఎనభై కోట్ల మందికి ఇంకా ఐదు సంవత్సరాలు కొనసాగిస్తాం రేషన్ అని. సిగ్గుపడాలి కదా. ఇంకా ఎనభై కోట్ల మంది పేదలు ఉన్నారని చెప్పి ఆయన ఒప్పుకున్నట్టే కదా. మరి ఏం అభివృద్ధి చేసినట్టు నువ్వు? ఇంకా తిండి తినటానికి ఇబ్బంది పడే పరిస్థితుల్లో భారతదేశంలో ఎనభై కోట్ల మంది ఉన్నారు, వాళ్ళకి ఫ్రీ రేషన్ ఇస్తా అని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీకు నువ్వే ఈ భారతదేశం వెనుకబడ్డదని ఒప్పుకున్నటువంటి పరిస్థితి.
ఏ రకంగా చూస్తే తెలంగాణకైతే వాళ్ళు ఒరిగబెట్టింది ఏం లేదు, ఇచ్చింది ఏం లేదు, గతంలో ఉన్నటువంటి ఎంపీలు మాట్లాడింది లేదు, ఓ ప్రాజెక్టు జాతీయ హోదా తీసుకొచ్చింది లేదు, ఓ రైలు మార్గం తీసుకొచ్చింది లేదు, నేషనల్ హైవేస్ పూర్తి స్థాయిలో తీసుకొచ్చింది లేదు. అదే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఉంటే దాదాపు పదిహేను వందల గంటలు మాట్లాడి అలా ప్రశ్నిస్తే, ఇదే బీజేపీ సంబంధించినటువంటి నలుగురు ఎంపీలు నాకు తెలిసి నాలుగు గంటలు కూడా మాట్లాడలే ఐదేళ్ళల్లో. అడిగితే కూడా ఏం ప్రశ్న అడుగుతారు? మాకు జాతీయ హోదా ఇస్తావా, మాకు ప్రాజెక్ట్ ఇస్తావా అని అడగరు. కాళేశ్వరంలో అవినీతి జరిగిందా అని ప్రశ్నిస్తాడు. మళ్ళీ ఆల మంత్రి లేచి ఏం జరగలేదని చెప్పేసి ఆల మంత్రి చెప్తాడు. కాబట్టి ఏది చేసినా మన తెలంగాణకు కూడా రిలవెంట్గా ఉండేటువంటి పరిస్థితుల్లో ఈ బీజేపీ పార్టీ లేదు. కాబట్టి ప్రజలు ఆలోచన చేసి ఈ మభ్యపెట్టేటువంటి మేనిఫెస్టోని పక్కకు పెట్టి బీఆర్ఎస్ పక్షాన్ని నిలబడతారని చెప్పి శాసిస్తూ ఉన్నాం. గతంలో చెప్పినటువంటి హామీలు ఇప్పుడు ఇప్పుడు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో కొత్తగా ఏం లేవు, పాతవే. కామన్ సివిల్ కోడ్ కూడా గతంలో చెప్పిందే, మేము చేయలేకపోయినాం, ఈసారి చేస్తాం. రైతు చట్టాలైతే ఏడు వందల మంది చచ్చిపోయిన తర్వాత బయటికి వచ్చి ప్రజలకు క్షమాపణ చెప్పి రైతులకు కనీస మద్దతు ధర చట్టాన్ని తీసుకొస్తాం మీకు, నాది హామీ అని చెప్పి, అది అయిన తర్వాత కూడా ఏడాదిన్నర దాటిపోయింది ఇప్పటికీ, ఇప్పటివరకు కూడా చట్టాన్ని తీసుకురారు. దాని గురించి మాట్లాడారంటే రైతులు వాళ్ళ ప్రయారిటీ కాదు, రైతుల గురించి సంబంధం సంబంధమే లేదు, ఎంఎస్పీ గురించి సంబంధమే లేదు, ఏది మాట్లాడేటువంటి పరిస్థితుల్లో బీజేపీ లేదు. ఎంతసేపు ఎమోషన్స్ రెచ్చగొట్టాలి, ఏదో కయ్యం పెట్టాలి, వాళ్ళ మధ్యన వాళ్ళ మధ్యన పంచాయతీ పెట్టాలి, కులాలను మతాలను రాజకీయాలకు వాడుకోవాలనేటువంటి ఒక కుట్రాపూరితమైన ధోరణితో వ్యవహరించి అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి కులమత ద్వేషాలను రెచ్చగొట్టేటువంటి పార్టీలను బొందబెట్టాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణలో అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.